పెద్ద పెద్ద వాళ్ళందరికీ కూడా ఈ రేవంత్ రెడ్డి గారికి కానీ భట్టి విక్రమార్క గారు కానీ ఎందుకని పేర్లు గుర్తు రావట్లేదు అనే దానిపై కూడా కొంత చర్చించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా దానిపై దృష్టి సారించాల్సిన అవసరం కూడా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, బాలకృష్ణ గారు కూడా అదే స్టేజ్పై డిప్యూటీ సీఎం గారి పేరు మర్చిపోవడం జరిగింది. గతంలో అల్లు అర్జున్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు మర్చిపోవడం వల్లే ఆ కక్షపూరితంగా ఈ రకంగా మాట్లాడారంటూ కూడా అల్లు అర్జున్ ఫ్యాన్స్ నుంచి పెద్ద ఎత్తున విమర్శలు అయితే వచ్చిన పరిస్థితి ఉంది. పేరు మర్చిపోతే నేను ఈ రకంగా చేసే అంత చిన్న స్థాయి కాదు, నేను కష్టపడి పైకి వచ్చినట్టు కూడా రేవంత్ రెడ్డి తిరిగి చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి గారికి సంబంధించి కొంత సోషల్ మీడియాలో ఆయన్ని అనగదొక్కాలనే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయని క్లియర్ కట్గా తెలుస్తుంది. అటు ఆయన ప్రత్యర్థులకు సంబంధించిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా కావచ్చు, రకరకాల సోషల్ మీడియా, ఏ సోషల్ మీడియా అయినా సరే రేవంత్ రెడ్డి గారిని ఆయన ముఖ్యమంత్రి అయినా సరే ఆయన పేరు మర్చిపోతున్నారు అందరూ. ఆయన తెలంగాణ 10 సంవత్సరాలు కేసీఆర్ గారు పరిపాలిస్తే 10 సంవత్సరాలు ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత కొత్తగా వచ్చిన వ్యక్తిని పేరు గుర్తుపెట్టుకోవడానికి టైం పడుతుంది. అదేం పెద్ద తప్పేం కాదు. ఎందుకంటే 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి కేసీఆర్ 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 అని ఓరెత్తిచ్చిన ప్రజలు ఒక్కసారిగా ముఖ్యమంత్రి మారిపోతే ఆ పేరు చెప్పడానికి కొంత టైం పడుతుంది. అదేం పొరపాటు కాదు, అదేమి దేశద్రోహం కూడా కాదు. సోషల్ మీడియాలో ఆయన పేరు గుర్తులేదు, కనీసం సీఎం పేరు కూడా గుర్తులేని పరిస్థితుల్లో ఉన్నారు రేవంత్ రెడ్డి గారు, రకరకాలుగా మాట్లాడుతున్న పరిస్థితి. రేవంత్ రెడ్డి గారు సంబంధించి నేను ఖచ్చితంగా సమర్థిస్తాను ఆయన్ని. ఎందుకంటే ఆయన ఒక చిన్న స్థాయి నుంచి మెట్టు మెట్టు పైకి ఎదిగి ఇప్పుడు ముఖ్యమంత్రి స్థాయికి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఒక రకంగా చూసుకుంటే ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి కాకుండా మరి ఏ లోకల్ పార్టీ నుంచి కానీ ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళి ఉంటే కనుక ఆయన గుర్తుపెట్టుకునేవారేమో కానీ ఈ కాంగ్రెస్ నీడలో ఆయన కనబట్టలేదా అంటే ఖచ్చితంగా అవుననే చెప్. ఆయన ఇప్పుడు ఆయన సాదా సీదా మనిషిలాగా, సాదా సీదా ఎమ్మెల్యేగా ఆయన జీవన శైలి ఉండడం వల్ల ఆయన లెక్కలేనితనంగా వ్యవహరిస్తున్నారా అనే డౌట్ అయితే వస్తుంది.